Welcome to SIRI's Classroom. బాలల దినోత్సవం. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులకు, పెద్దలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నాతోటి విద్యార్థిని విద్యార్థులకు ముందుగా బాలల దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం నవంబర్ 14న బాలల దినోత్సవం జరుపుకుంటారు. ఈరోజు భారతదేశపు తొలి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి. నెహ్రూ గారు పిల్లలను ఎంతో ప్రేమించేవారు. అందుకే ఆయన జయంతిని పిల్లల దినోత్సవంగా జరుపుకుంటారు. పిల్లలు దేశ భవిష్యత్తు అని నెహ్రూ గారు చెప్పేవారు. ఆయనను ప్రేమతో చాచా నెహ్రూ అని పిల్లలు పిలిచేవారు. పిల్లలు పాటలు పాడి నృత్యాలు చేస్తూ ఆనందిస్తారు. గురువులు కూడా పిల్లలకు బహుమతులు ఇస్తారు. ఈరోజు పిల్లల హక్కులను గుర్తు చేసుకునే రోజు. పిల్లల దినోత్సవాన్ని ప్రతి ఒక్కరూ ఆనందంగా జరుపుకోవాలి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.